ఈవేళ మనం ఒక మంచి విషయం గురించి చెప్పుకుందామండి. అది ఏంటంటే పూజ విధానంలో ఉద్వాసన అనేటువంటి విషయానికి. ఆ విషయానికి వస్తే ఏంటంటే ప్రతిరోజు మనం నిత్య పూజా విధానంలో ఉద్వాసన ఉండదండి. ప్రత్యేక పూజల్లో వ్రతములు, నోములు పూజ చేసుకునేటప్పుడు ప్రత్యేక పూజల్లో తప్పనిసరిగా ఉద్వాసన అనేది చెప్పాలి. ఎందుకంటే ఏ దేవుడి పూజ అయితే చేసుకుంటున్నామో ఆ దేవునికి ఆహ్వానం పలికి మనం చక్కగా ప్రాణప్రతిష్ఠ చేసి షోడశోపచారాలతోటి పూజ చేసి మనం ధూప దీప ధూప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి చక్కగా పూజ ఎప్పుడైతే చేస్తామో ఆ ఆ దేవునికి చివరలో తప్పనిసరిగా ఉద్వాసన చెప్పాలండి. ఆ స్వామిని కానీ అమ్మవారిని కానీ మనం అలా ఉద్వాసన చెప్పకుండా ఉంచేయకూడదు. ఆ ఉద్వాసన చెప్పినప్పుడు ఏంటంటే శోభన సమయే పునరాగమనాయచ అని చెప్పినని మనం పలికి మళ్ళీ తిరిగి రమ్మని చెప్పి మాత్రమే మనం ఉద్వాసన చెప్పుకుని వారిని చక్కగా సాగనంపాలండి.